NTR తో పాటు లంకకి తరలెల్లిన ప్రశాంత్ నీల్ సినిమా కోసం అదిరిపోయే ప్లాన్ వేశాడుగా. Hi friends, welcome to Newbyte media. Tollywood లో దేవరా లాంటి మంచి హిట్ ని సొంతం చేసుకున్న ఎన్టీఆర్ ఇప్పుడు ఒక పక్క బాలీవుడ్ లో వార్ 2 సినిమా చేస్తూనే మరో పక్క ప్రశాంత్ నీల్ సినిమా షూటింగ్ లో కూడా పాల్గొంటూ ఉన్నాడు. ప్రశాంత్ నీల్ మరియు ఎన్టీఆర్ ల కాంబోలో రాబోతున్న పాన్ ఇండియా సినిమా పైన ప్రేక్షకుల్లో భారీ అంచనాలే ఉన్నాయి అని చెప్పొచ్చు. దానికి ముఖ్య కారణం కేజీఎఫ్, సలార్ వంటి సినిమాలతో తన సత్తా చాటుకున్న ప్రశాంత్ నీల్, అలాగే పాన్ ఇండియా స్టార్ హీరోగా పేరు తెచ్చుకున్న ఎన్టీఆర్ ల కాంబో. అయితే అంచనాలని మించి మూవీ ఉండాలనే ఉద్దేశంతోనే వీరిద్దరూ కలిసి చేస్తున్న సినిమాని తెరకెక్కిస్తున్నట్టు తెలుస్తోంది. ప్రస్తుతం ఈ సినిమాకి సంబంధించి కొన్ని విషయాలు వైరల్ గా మారడమే కాకుండా సినిమా పైన మరింత ఆసక్తిని కలిగిస్తూ ఉన్నాయి. ఇంతకీ అంతలా ఆసక్తి కలిగిస్తున్న ఆ విషయాలు ఏమిటా అనుకుంటున్నారా? మరి వాటికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం కింద డిస్క్రిప్షన్ లో ఇచ్చిన ఫుల్ వీడియో లింక్ ని ఓపెన్ చేసేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.